రాష్ట్రంలో బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి రావడం లాంఛనమేనని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈసారి కూడా ప్రతిపక్షాల కలలు నెరవేరే అవకాశం లేదని తేల్చి చెప్తున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో మాదిరిగానే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా చాలామంది అభ్యర్థులను cm kcr మళ్లీ బరిలోకి దించారని, రెండు వేల పద్నాలుగు కన్నా మెరుగైన ఫలితాలు సాధించారని ఉదహరిస్తున్నారు. ఈసారి కూడా సీన్ రిపీట్ అవుతుందన్న విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అరవై మూడు సీట్లు గెలుచుకోగా ఆ పార్టీకి చెందిన పంతొమ్మిది మంది అభ్యర్థులు యాభై శాతం కన్నా ఎక్కువ ఓట్ షేర్ సాధించారు. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ ఎనభై ఎనిమిది సీట్లు గెలుచుకోగా యాభై స్థానాల్లో యాభై శాతం కన్నా ఎక్కువ ఓట్ షేర్ లభించింది. ఆ మేరకు ప్రజాదరణ పెరిగిందని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో మంత్రి హరీష్ రావుకు డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది శాతం, మంత్రి కేటీఆర్కు డెబ్బై పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం, ఎమ్మెల్యే ఆరూరి రమేష్కు అరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు శాతం, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్కు అరవై ఐదు పాయింట్ రెండు ఏడు శాతం ఓట్ షేర్ వచ్చింది. బీఆర్ఎస్ పట్ల ప్రజాదరణ ఇంత బలంగా ఉన్న యాభై స్థానాల్లో ఆ పార్టీ అభ్యర్థులను ఓడించడం ప్రతిపక్షాలకు కష్టమేనని చెప్తున్నారు. అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతున్న కాంగ్రెస్, ఉనికిలో లేకుండా పోతున్న బీజేపీ వంటి పార్టీల ప్రభావం ఆయా స్థానాల్లో నామమాత్రమేనని స్పష్టం చేస్తున్నారు. కాంగ్రెస్ నేతలు, శ్రేణులు కొన్నేండ్లుగా ప్రజల మధ్య లేరని, ఎన్నికల నేపథ్యంలో కాస్త హడావిడి చేస్తున్నారనేది రాజకీయ పరిశీలకుల విశ్లేషణ. బీజేపీకి అనేక చోట్ల లీడర్లు, క్యాడర్ లేదు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో యాభై శాతానికి పైగా ఓటు షేర్ సాధించిన ఎమ్మెల్యేల్లో పదమూడు మంది రెండు వేల పద్నాలుగులో గెలిచి మరోసారి బరిలో నిలిచిన వారే. చాలామందికి ఓటు షేర్ ఐదేండ్లలో మరింత పెరిగింది. దీనిని బట్టి వారికి ప్రజల్లో ఆదరణ పెరిగిందని వివరిస్తున్నారు. ఉత్తర తెలంగాణలో బీఆర్ఎస్ చాలా బలంగా ఉన్నదని చెప్తున్నారు. ఉమ్మడి మెదక్, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలలో కలిపి ముప్పై ఏడు సీట్లు ఉండగా ఇందులో ముప్పై ఒక్క సీట్లు అంటే ఎనభై నాలుగు శాతం బీఆర్ఎస్ గెలుచుకోవడం విశేషం. ఇందులో ఇరవై నాలుగు సీట్లలో యాభై శాతానికి పైగా ఓటు షేర్ సాధించినట్టు విశ్లేషిస్తున్నారు. కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దు జిల్లాలపై ఆయా రాష్ట్రాల రాజకీయాల ప్రభావం కూడా కొంత ఉంటుందని చెప్తున్నారు. కర్ణాటకలో బీజేపీ ఎందుకు ఓడిపోయిందో, కాంగ్రెస్ గెలిచిన తర్వాత రాష్ట్రం క్రమంగా అంధకారంలో ఎందుకు మునిగిపోతున్నదో వారు స్వయంగా చూస్తున్నారని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. మహారాష్ట్రలో అభివృద్ధిని పక్కన పెట్టి రాజకీయ అనిశ్చితి, ప్రభుత్వాలు కూలిపోవడం, పార్టీలు చీలిపోవడం వంటి పరిణామాలను ప్రజలు గమనిస్తున్నారని వివరించారు. సరిహద్దు నియోజకవర్గాల ప్రజలు cm kcr నేతృత్వంలోని సుస్థిర అభివృద్ధి, సంక్షేమ పాలనను, పొరుగు రాష్ట్రాల్లోని పరిస్థితిని బేరీజు వేసుకుంటున్నారని చెప్తున్నారు.